శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. Shani వక్రగతి చెందడం వల్ల 13 జూలై 2025 నుండి 27 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజులు, రమారమి 4.5 నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన రెమెడీస్ కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ 1, 2025 రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో 7వ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ 4.5 కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు 18 వరకు నవాంశ డి అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరన అంటే ఆగస్టు 18 తర్వాత నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి 3వ తారీఖు నుండి ఆయన 27 నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే 3 నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. మిథున రాశి వారి మీద శని వక్రగతి ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకమైన రెమెడీ చేసుకుంటే పాజిటివ్గా అవుట్కమ్ తీసుకోగలుగుతామనేది చూద్దామండి. ముఖ్యంగా శనిచరుడు అష్టమ నవమాధిపతి అయి 10వ స్థానంలో ఉన్నారు ఈ యొక్క మిథున రాశి మరియు మిథున లగ్నం వారికి. శని వక్రీకరించినప్పుడు వెనక స్థాన ఫలితం కూడా తీసుకుంటాం, అంటే 9ని కూడా యాక్టివేట్ చేస్తారండి. సహజంగా శనికి 3, 7, 10 దృష్టిలు ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే 10వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు. 10వ స్థానం అంటే రాజ్యభావం, స్టేటస్, మీ యొక్క కార్యరంగంలో కర్మరంగంలో ఏ విధంగా రాణించగలుగుతారు, ఎంత పీక్ వెళ్ళగలుగుతారు కూడా చూస్తుందండి. మరి భాగ్యాధిప దశమంలో ఉన్నారు కదా, శని స్లో మూవింగ్ ప్లానెట్. ముఖ్యంగా 10లో వక్రీకరిస్తున్నాడు కాబట్టి పనిలో ఒత్తిడి ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. పనిలో కొన్నిసార్లు ఆలస్యం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దీనివల్ల ఏంటంటే మీరు మాస్టర్ పీస్ అవ్వబోతున్నారండి, ఎక్స్పర్టైజ్ అవ్వబోతున్నారు మీ యొక్క వృత్తిలో. శని ఎప్పుడు కూడా ఓపికను, పేషెన్స్ని ఇండికేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా మీరు ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వర్క్ కర్మయోగాన్ని ఎప్పుడైతే కనుక అనుసరిస్తారో డెఫినెట్గా శని వక్రగతి అయిన తర్వాత వేగంగా ఫలితాలు అందుకుంటారు మీరు. మరి ఈ యొక్క 10వ స్థానాలకు 9ని టచ్ చేస్తున్నాడు కాబట్టి గతంలో జరిగిన మిస్టేక్స్ కానీ తప్పిదాలు కానీ ఎవరైనా ఉంటే వాటిని రివ్యూ చేసుకోవడం, రీచెకప్ చేసుకోవడం, రీస్టార్ట్ చేయడం అనేది చాలా ముఖ్యం. అలాంటివి చేసుకోవడం కోసం ఈ 4 నెలల పాటుగా శని అవకాశం ఇస్తూ ఉన్నాడు. RRR అంటాం. సో ఆ విధంగా మనం ఫాలో చేసుకుంటే మంచిది. 9వ స్థానాన్ని టచ్ చేస్తున్నాడు, గురుడింట ఉంది. ఏదైనా లీగల్ కేసులు సంబంధించి గతంలో ఏదైనా ఫైల్ అయ్యి ఉన్న కేసులు కావచ్చు, అఫిడవిట్స్ కావచ్చు, what it may be, అలాంటి వాటిని రివ్యూ చేసుకుని రీకప్ చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయంగా మీరు భావించాలి. శని గురుడింట ఉన్నాడు, వెనక స్థానం టచ్ చేసినప్పుడు గురుడితో సంబంధం, త్రికోణ సంబంధం కూడా వస్తుంది కాబట్టి సో లీగల్ కేసెస్ కూడా రీఫైల్ చేయడానికి కావచ్చు, ఇలాంటి వాటికి మంచి సమయం. అదేవిధంగా ఇంటర్నేషనల్ విదేశీ ఒప్పందాలు కావచ్చు, విదేశీ సంబంధాలు కావచ్చు, కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది, బట్ డ్యామ్ షూర్గా సో ఈ 4.5 నెలల తర్వాత ఫలితం ఇస్తారు. అదేవిధంగా కొంతమందికి విదేశీ ఉద్యోగాలు కావచ్చు, విదేశీ అవకాశాలు, బహుదూర ప్రాంతంలో ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా కనపడుతుంది. సో ఈ యొక్క శనిగ్రహ దృష్టి అనేది సప్తమ దృష్టి పవర్ఫుల్గా ఉంటుంది. మీ యొక్క 4వ స్థానాన్ని చూస్తారు. రియల్ ఎస్టేట్ సంబంధంగా, భూ సంబంధంగా, ఆస్తిపాస్తుల సంబంధంగా వెహికల్ పర్చేజ్ కొనుక్కుందాం అనుకుంటూ ఉంటారు అనుకోండి, సో ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ యొక్క RRR పాలసీని మీరు ఫాలో అవుతారు. కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది, కానీ కరెక్ట్ డిసిషన్ తీసుకునే అవకాశం చాలా బలంగా ఉందండి. మరి సంబంధ బాంధవ్యాల పరంగా చూస్తే లైఫ్ పార్ట్నర్తో మీ యొక్క కర్మ సంబంధాలని పునః పరిశీలించుకోవడానికి బెస్ట్ సమయంగా భావించాలి. ఎందుకంటే శనికి 10వ దృష్టి కూడా ఉంటుంది కాబట్టి సో రివ్యూ చేసుకోవడానికి బాగుంటుంది. సో అలా రివ్యూ చేసుకొని పాజిటివ్గా ఆలోచించగలిగితే గురుడు యొక్క దృష్టి మిథునం నుండి గురుడు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి సో పాజిటివ్ అవుట్కమ్ ఉంటుంది. సో కాబట్టి గతంలో జరిగిన చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో ఉన్న వాటిని చెక్ చేసుకోవడానికి కూడా మంచి సమయంగా భావించాలండి. అదేవిధంగా ఇక్కడ మీ ఇమేజ్ అండి, మీ యొక్క సెల్ఫ్ ఇమేజ్ను పునః ప్రతిష్ఠించుకోవడానికి, గతంలో పడిన ఇబ్బందులు కావచ్చు, డ్యామేజ్ ఏదైనా ఉంటే కనుక రికవర్ చేసుకోవడానికి అది మంచి సమయంగా మనం భావించాలి. విదేశీ కంపెనీలు, విదేశాలకు పనిచేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మీరు లీగల్గా కానీ వర్క్లో కానీ ఏదైనా డాక్యుమెంట్ సబ్మిట్ చేసేటప్పుడు 1-2 సార్లు చెక్ చేసుకోవాలి. మీలో ప్రొఫెషనలిజం కూడా పెరుగుతుంది. పై అధికారుల ప్రశంసలు కూడా పొందే అవకాశం ఉంటుంది. శని యొక్క 10వ స్థానాధిపతి శని వక్రీకరించి 9లో ఉన్న రాహును టచ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి సో కొంతమంది డిఫరెంట్ మార్గాలు అంటే ఆధ్యాత్మిక సాధనలో కూడా గురువులను సౌమ్యత కాకుండా తాంత్రికము ఇట్లా డిఫరెంట్ వేలో గురువులను ఆధ్యాత్మికత వాళ్ళు పాటించే అవకాశం ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో కొంతమందిని చెక్ చేసుకోండి, whether is they are good or not అనేది మీకు అర్థమై ఉంటుందండి. వ్యాపార భాగస్వాముల్లో కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్, ఆస్తి సంబంధంగా ప్రాపర్టీ సంబంధమైన డాక్యుమెంట్స్ కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ సంబంధ కార్యక్రమాల్లో కొంత జాప్యం అవ్వచ్చండి. ఏమీ లేదు, వృత్తి, ప్రాపర్టీసు, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, హైయర్ ఎడ్యుకేషన్ ఇలాంటి ఈ యొక్క 5 విషయాల్లో ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవడానికి this is the మంచి సమయం అని. ఎమోషన్లో ఫాస్ట్గా నిర్ణయం తీసుకోకండి, స్లో ఫేస్లో అయితే ఫలితం అనేది గ్యారంటీగా వస్తుంది. ఏది ఏమైనా కూడాను ముఖ్యంగా శని వక్రీకరించిన కాలంలో భూమికి దగ్గరగా వస్తూ ఉంటారు, భాగ్యస్థానాన్ని టచ్ చేస్తున్నారు కాబట్టి పాజిటివ్ కర్మ చేయండి. సో అదేవిధంగా తప్పులను ఒప్పుకొని ఎప్పుడైతే కనుక మీరు దాన్ని రికవర్ చేసుకునే ప్రయత్నం చేస్తారో ఆటోమేటిక్గా అది ఆ స్ట్రెస్, అది కర్మ అనేది నెగిటివ్ కర్మ వెళ్ళిపోయి పాజిటివ్గా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే రెమెడీస్ నేను పరంగా చెప్పినప్పుడు శనికి నడక, ప్రాణాయామం, ధ్యానంతో పాటుగా శనికి తైలాభిషేకం, భాగ్యాది అష్టమ భాగ్యాధిపతి కదా. సో కాబట్టి ఏంటంటే మీరు శనికి తైలాభిషేకం, జపం, తర్పణం, హోమం ఇలాంటివి చేసుకోవడం, హనుమాన్ చాలీసా ప్రతిరోజు ఒక్కసారైనా పఠనం చేయండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాలు సందర్శించడం కూడా చాలా మంచి ఫలితం ఇస్తుందండి. మరి ఏదైనా ప్రతి వారు ఏ రంగంలో సరే సక్సెస్ కావాలంటే కనుక సో మనకు మనము self motivation is also very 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 important అండి. కాబట్టి ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి 5 ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో 5 పారామీటర్స్ని డైలీ 5 టైమ్స్ చెప్పుకోండి. డెఫినెట్గా మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ స్ట్రెంగ్త్ అవుతుంది. ఫస్ట్ వన్ ఏంటంటే I am the best. అంటే అది అరోగెన్స్ లేకపోతే కనుక ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి. I am the best version of myself. So మీ మీ రంగాల్లో మీ ఎదుటి వాళ్ళతో కంపేర్ చేస్తే నేను బెస్ట్గా ఉన్నానని ఎప్పుడైతే మీరు భావించగలుగుతారో మంచి అవుట్కమ్ రాగలుగుతుంది. సెకండ్ థింగ్, రెండవ తనం ఏంటంటే I can do anything. So నేను ఈ యొక్క పాజిటివ్ అంటే సక్సెస్ కావడానికి కోసం నేను ఏదైనా చేయగలుగుతాను. మీరు కనుక I can't అని వచ్చిందనుకోండి థాట్, సో ముందుకు వెళ్ళారు. So I can do anything అనే భావన మీరు ప్రతిరోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మూడో పాయింట్ ఏంటంటే my future is bright. So నా భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రకాశవంతంగా ఉండబోతుందని చెప్పుకోవాలండి. సో ఎప్పుడు కూడా మనం ఆకాశం వైపు చూస్తే మబ్బుల గురించి ఆలోచించకూడదండి. మబ్బుల వెనక ఉన్నటువంటి యొక్క సూర్యుడు కాంతి, సూర్యుడు వెలుగు గురించి ఆలోచించాలి. So that is the reason. మూడో పాయింట్ ఏంటయ్యానంటే my future is bright. So నాలుగవది ఏంటంటే I'm getting better each day. రోజు రోజుకు నేను ఇంప్రూవ్ అవుతున్నాను. ఒక బుక్ రీడింగ్ కావచ్చు, లేకుంటే కొత్త విషయాన్ని నేర్చుకోవడం కావచ్చు, ఒక ఇంగ్లీష్ దానికి మీనింగ్ తెలుసుకోవడం కావచ్చు, తెలియని విషయాన్ని వెంట వెంటనే అప్పుడు డౌట్స్ క్లియర్ చేసుకోవడం కావచ్చు. I'm getting better each day అనేది నాలుగో పాయింట్గా చెప్పుకోండి. సో ఐదవది, ఇవన్నీ చేయాలి అని అంటే కనుక I will work hard, నేను కష్టపడబోతున్నాను, శ్రమించబోతున్నాను. ఈ యొక్క 5 విషయాలు కూడా రోజుకు 5 సార్లు చెప్పుకోగలిగితే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ మీ వీలు బట్టి, మార్నింగ్ అయితే బెటర్ టైం అండి, పాజిటివ్గా ఉంటుంది. సో ఏంటంటే మళ్ళీ I'm the best, I can do anything, my future is bright, I'm getting better each day and I will do hard work. So ఇలా చెప్పుకుంటూ మీకు మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ చేసుకుంటే కనుక తప్పనిసరిగా ఈ శని అంటే ఒక సిస్టమాటిక్ పద్ధతి ప్రకారం పోయే గ్రహం కాబట్టి మంచి ఫలితాలు చూస్తారండి. So thanks for watching. మీకు కనుక ఇంకా మిథున రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మిథున రాశి వారి జీవిత రహస్యాలు అని ఒక వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మిథున రాశిలోని వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియోను క్లియర్గా సో 10 నిమిషాల వీడి దగ్గర వీడియో ఉంటుంది, రిలీజ్ చేశాం. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో అది గమనిస్తే మీకు మంచి అద్భుతమైన విషయాలు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.